ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గురుచరణారవిందాభ్యా నమః. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణః నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. కన్యాదాన ఫలితమును గురించి వివరిస్తూ ఉన్నారు. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకనూ విధిగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నాయి. వాటిని వివరించదును, సావధాన చిత్తుడివై ఆలకింపుము. కార్తీక మాసంలో నదీ స్థానం ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మడు కుమారునకు ఉపనయనం చేయించుట ముఖ్యం. ఒకవేళ ఉపనయనకు అయ్యేటువంటి ఖర్చు అంతయు భరించలేని ఎడల కనీసము మంత్రాక్షతలు దక్షిణ తాంబూలాలుతో తృప్తిపరచను ఫలితం కలుగును. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసినందువల్ల ఎంతటి మహాపాపము చేసిన వాడనెన్ను, ఎంతటి దుష్కృత్యములు చేసిన వాడైనను, ఎంతటి వ్యభిచారము చేసిన వాడైనను ఆ పాపములన్నీ పోవును. ఎన్ని నూతులు తటాకములు తవ్వించినను పై చెప్పినట్లుగా బ్రాహ్మణ కుమారునికి ఉపనయనం చేసినందువల్ల వచ్చే ఫలితంతో సరితూగవు. అంతేకాకుండా అంతయుకు ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసమునందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తాను తరించుటయే కాక తన పితృదేవతలు కూడా తరించిన వారగుతారు. ఇందుకు ఒక ఇతిహాసం గలదు, చెప్పెదాను, శ్రద్ధగా వినుము అని చెప్తున్నాడు. ద్వాపర యుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడు అయినటువంటి సువీరుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. అతనికి రూపవతి అయినటువంటి భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజుల చేత ఓడింపబడిన వాడై బాతో అరణ్యమునకు పారిపోయిను. ధనహీనము వలన నర్మదా నదీ తీరమునందు ఒక పర్ణశాల నిర్మించుకుని కందమూల ఫలములు భక్షించుచు కాలం గడుపుతూ ఉండేవాడు. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కన్నది. ఆ బిడ్డను అతి గారాబంగా పెంచుకుంటూ ఉండేవారు. క్షత్రియ వంశమునందు జన్మించినందువలన ఆ బాలికకు ఆహారాది సదుపాయములు సరిగ్గా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినము అభివృద్ధి నొందుతూ ఉండేది.
అతి గారాబంగా పెరుగుతూ ఉండేది. ఆమె చూచుడు వారకు కనులకు ఇంపుగా ముద్దుగా మాటలొలికేలా చక్కగా ముచ్చటగా ఉండేది. కొన్ని దినములు గడిచిన తర్వాత ఆ బాలికకు నిండు యవ్వన వయస్సు వచ్చెను. ఒక దినమున ఆ వానప్రస్థుడైనటువంటి ఒక కుమారుడు బాలిక గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను. అందుకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కడు బీదస్థితిలో ఉన్నవాడను, అష్టదరిద్రములు అనుభవించుచూ ఉన్నాను. మా కష్టములు తొలగుటకు నాకు కొంత ధనముని ఇచ్చినెడల నా కుమార్తెనిచ్చి పెళ్లి చేతునని చెప్పగా, తన చేతిలో రాగి నాణ్యమైన లేకపోవడం చేత బాలికపై ఉన్నటువంటి మక్కువతో ఆ ముని కుమారుడు నర్మదా నదీ తీరమునందే కుబేరుని గురించి ఘోర తపస్సు ఆచరించి కుబేరుణ్ణి మెప్పించి ధనపాత్రను సంపాదించినాడు. రాజు ఆ పాత్రను పుచ్చుకుని సంతోషించి తన కుమార్తెను ఆ ముని కుమారునికిచ్చి పెళ్లి చేసి నూతన దంపతులు ఇద్దరిని అత్తవారింటికి పంపెను. అట్లా ముని కుమారుడు భార్యని వెంట పెట్టుకుని వెళ్ళి తన తల్లిదండ్రులకు నమస్కరించి అంతయు వివరించి జరిగిన వృత్తాంతమనంతయు చెప్పెను. భార్యతో సుఖంగా ఉండెను. సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుకుంటూ భార్యతో సుఖంగా ఉండెను. అట్లా కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి బాలికను కన్నది. ఆ బిడ్డకు కూడా యుక్త వయస్సు రాగానే మరలా ఎవరికైనా ధనమునకు అమ్ముకోవచ్చునని ఆశతో ఎదురు చూస్తూ ఉండేవాడు సువీరుడు. ఒకానొకనాడు సాధు పుంగవుడైనటువంటి పుంగవుడు తపదా నదీ తీరం నందుండి నర్మదా నదీ తీరంనకు స్నానార్థమై వచ్చుచూ దారిలో ఉన్న ఈ సువీరుని కడకు వచ్చి, ఓయి, నీవెవ్వడవు? నీ ముఖమునందు వర్చస్సు చూడగా రాజవంశమునందు జన్మించిన వాడి వలె ఉన్నావు. నీ ఈ అరణ్యమున భార్యాబిడ్డలతో సంచరించుతూ ఉన్నావు. దానికి కారణమేమిటని ప్రశ్నించగా సువీరుడు, ఓ మహానుభావ, నేను వంగదేశమును ఎలుచూ ఉండేటువంటి సువీరుడును అనేటువంటి రాజు. నా రాజ్యమంతయు శత్రురాజుల పారవడం చేత భార్యాపుత్రులచే నేను ఈ అడవిలో ప్రవేశించితిని. దరిద్రముల కంటే కష్టమైనది లేదు, పుత్ర శోకము కంటే గొప్ప దుఃఖము లేదు, అటులనే భార్యా వియోగము కంటే గొప్ప సంతాపము మరొకటి లేదు. అందుచేత రాజ్యభ్రష్టుడై నందువలన ఈ కారడవిలోకు సగు సకుటుంబంతో బ్రతుకుతూ ఉన్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికి నా వాని వద్ద కొంత ధనం పుచ్చుకుని ఇచ్చి ఇచ్చి తిని మొదటి కుమార్తెను ఆ విధంగా ఇచ్చి తిని దానితోనే ఇంతకాలం కాలక్షేపం చేస్తూ ఉన్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడివైనను ధర్మ సూక్ష్మములు ఆలోచించక కన్య నమ్ముకుంటివా? కన్యా విక్రయం మహాపాతకంతో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రము అనేటువంటి నరకమునందు పడతారు.
ఆ ద్రవ్యంతో దేవతలను కానీ పితృదేవతలకు కానీ సంబంధించినటువంటి ఏ వ్రతం చేసినను అది వ్యర్థమవుతుంది. అదియును కాక కన్యా విక్రయం చేసిన వారికి పితృదేవతల పుత్ర సంతానం కలగకుండా శాపాన్ని ఇస్తారు. అటులనే కన్యను కన్యను ధనమిచ్చుకుని ధనమిచ్చుకొని పెళ్ళాడిన వారు కూడా ఇంకా పెళ్ళాడిన వారు కూడా కన్యా విక్రయం చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు ఒక్కానించియే ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసమునందు నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నుడైనటువంటి ధర్మబుద్ధి కలిగినటువంటి కలిగినటువంటి ఒక సద్బ్రాహ్మణుడికి ఇచ్చి వివాహము చేయుము అని చెప్పును. అట్లా చేసితే నీవు గంగాస్నానము అనురించినటువంటి ఫలితము, అశ్వమేధయాగము చేసినటువంటి ఫలితము పొందుటయే కాక మొదటి కన్యను అమ్ముకున్నటువంటి పాపము కూడా తొలగిపోవును అని ఆ రాజుకు హితబోధలు చెప్పగా అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహమునకు కంటే దే దేహ సుఖమున కంటే దాన ధర్మముల వల్ల వచ్చే ఫలితం ఎక్కువ. తాను బ్రతుకుండగా భార్యాబిడ్డలను సిరి సంపదలకు లేకుండా సుఖంగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చేటువంటి ఏదో మోక్షం కొరకు ప్రస్తుతమన్నటువంటి అవకాశాన్ని చేతులారా జారవిడుచుకుంటారా? ధనము బంగారము కలవాడే ప్రస్తుతం లోకంలో రాణించగలుగుతారు. ముక్కు మూసుకుని నోరు మూసుకుని బక్క చిక్కి శల్యమైనటువంటి శరీరంతో ఉన్నవారిని ఈ లోకం గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు కాన నా రెండవ కుమార్తెను కూడా నేను నేను అడిగినంత ధనం ఎవరిస్తారో వారికే ఇచ్చి పెళ్లి చేయుదును, కానీ కన్యాదానం మాత్రం చేయజాలను అని నిష్కర్షగా పలికెను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిని తాను వెళ్ళిపోయాడు. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వారిని తీసుకుపోయిరి. యమలోకములో అసిపత్రం అనేటువంటి నరకమునందు పడవేసిరి. అనేక విధములుగా బాధించిరి. సువీరుని పూర్వీకుడైనటువంటి శృతకీర్తి అనేటువంటి ఒక రాజు ఆ ధర్మయుక్తంగా ప్రవర్తించి పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమునందు స్వర్గ సుఖములు అనుభవిస్తూ ఉండేవాడు. సువీరుడు చేసినటువంటి కన్యా విక్రయం వలన ఆ శృతకీర్తిని కూడా యమదూతలు తీసుకువచ్చి యమలోకంలో పాడేసి స్వర్గలోకం నుండి నరకమునకు తీసుకువచ్చిరి. అంతటా శృతకీర్తి, నేను ఎరుంగుండంగా ఇతరులకు ఉపకారమే చేసి తిని, దారధర్మములు యజ్ఞయాగాదులు వనరించి తిని, నాకు ఈ దుర్గతి ఎలా కలిగును అని పరుపర విధాలుగా ఆలోచించెను. ఆలోచించి ధర్మరాజు నా యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి అడిగాట, నమస్కరించి, ఓ ప్రభు, నీవు సర్వజ్ఞుడు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణి క్రో కోటినంతటి నువ్వు కూడా సమానంగా చూసేటువంటి దేవుడవు నీవు. నేను ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకము నుండి ఇలా నరకమునకు తీసుకొచ్చుటకు గల కారణం ఏమిటి అని ప్రాధేయపడేట, సెలవివ్వండి అని ప్రాధేయపడేట.
అంతటా యమధర్మరాజు శృతకీర్తిని గావించి గాంచి, ఓ శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మ ధర్మజ్ఞుడు, నీవు ఎటువంటి దురాచారములు చేసి ఉండలేదు. అయిననేమి నీ వంశమునందు పుట్టినటువంటి సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధన ఆశ వల్ల అమ్ముకొనెను. కన్యను అమ్ముకునే వారికి పూర్వీకులు అటు మూడు తరములు ఇటు మూడు తరముల వారు వారి ఎంతటి పుణ్యాత్ములైనను నరకమును అనుభవించుటయేగాక నీచ జన్మలు ఎత్తవలసి ఉంటుంది. నీవు పుణ్యాత్ముడైనందువలన ధర్మాత్ముడైన నేను నీకొక ఉపాయమును చెప్పెదను. నీ వంశమునందు సువీరునకు మరొక కుమార్తె ఉన్నది కదా, ఆమె నర్మదా నదీ తీరమున తన తల్లి వద్ద పెరుగుతున్నది. నీవు నా ఆశీర్వచనమును పొంది మానవ శరీరాన్ని పొంది అచ్చటికి వెళ్ళి ఆ కన్యను వేద పండితుడైనటువంటి శీలవంతుడైనటువంటి ఒక విప్రునకు కార్తీక మాసమున సాలంకృతంగా కన్యాదానము చేయుము. అట్లా చేసిన ఎడల నీవు నీ పూర్వీకులు మరియు సువీరుడు కూడా పితృగణమంతా కూడా స్వర్గలోకమునకు ఏగుతారు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానము చేసిన వారు మహాపుణ్యాత్ములవుతారు. పుత్రికా సంతానము లేనివారు తన ద్రవ్యంతో ఎవరికైనా సరే కన్యాదానం చేయవచ్చును. లేక విధి విధానంగా ఆంబోతుకు అచ్చు వేయించి వివాహం అనరించిన కన్యాదానంతో సత్ఫలమైనటువంటి ఫలితం కలుగుతుంది. నీవు వెంటనే భూలోకానికేగి నేను తెలిసిన తెలియజేసినట్లు విధంగా ఆ ధర్మకార్యమును చెయ్యము, నీ పుత్ పితృగణమంతా తరిస్తుంది, పోయి రమ్మని యమధర్మరాజు ఆశీర్వచనమును పొంది శృతకీర్తిని పంపించెను. శృతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా నదీ తీరమునందు ఒక పర్ణ కుటీరంలో నివసిస్తున్నటువంటి సువీరుని భార్యను మరియు తన కుమార్తెను చూచి సంతోషించి ఆమెతో యావత్తు విషయాన్నంతా వివరించి కార్తీక మాసమున సువీరుని రెండో కుమార్తె అయినటువంటి కుమార్తెకు సాలంకృతంగా కన్యాదానక పూర్వకంగా చతుర్వేదములు చదివినటువంటి ఒక బ్రాహ్మణ యువకునికి ఇచ్చి అతి వైభవంగా వివాహం చేసెను. అట్లా కన్యాదానం చేయటం వలన ఆ సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకంలో ఉన్న పితృదేవతలను కలుసుకునెను. కన్యాదానం వలన మహాపాపములు కూడా నాశనమవుతాయి. వివాహ విషయంలో ఎవరికైనా మనం మాట సహాయం చేసినను పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసమున కన్యాదానం చేయవలనని దీక్ష పూని ఆచరించిన వారు విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. శక్తి కలిగి ఉండి కూడా ఉదాసీనత చూపించేవారు శాశ్వతము నరకం పాలవుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.